నువ్వొచ్చినేంద్రా ఏ పొద్దుట్టుండే ఫోన్ చెప్తేనే ఎత్తలేడు ఇక తాళాల కోసం మన ఇంటికి పోతే ముసలి గిట్ల గిట్ల సంగతి అని చెప్పింది మరి ఏమైందా అని చూసి ఉదామని వచ్చిన లోపల గిన్నెసేపు ఏం చెప్తారంట రా అన్ని అడుగుతారు కదరా కాతే ఏంది కార్ఖానా ఏంది వచ్చేటోళ్ళు ఎవరి మీద అనుమానం ఉంది అని అడుగుతారు ఇక ఏ అట్లా కాదు పది రోజులు ఇంటి తల్ల లేదా పడతాడు పడేస్తాడా అని ఏవా మనిషి ఏమో నిజమేరా అరే నువ్వేమనుకున్నా సరేరా మీ అన్న పెద్ద వేస్ట్ కదా తాళాలు ఎక్కడ పడితే అక్కడ పడితారా అరే నువ్వు నేను వినాను సరే మనం లేనప్పుడు వేరేటోడు ఓడాని నమ్మకం ఏముందిరా అరే ఇన్ని సంది మా అన్నగాడని ఊకున్నా కానీ ఆనంత నల్లి కుట్లోడి ఇంకోడలేడు రా ఆయనకి ఏం చెప్పినంతేరా అస్సలు పట్టించుకోడు అరే నువ్వు అన్నట్టు జాగ్రత్తగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా ఒక్కటే కాదు అన్నిట్లు ఇంతే నా అప్పుడు నాకు ఇంకా గుర్తుంది నేను వండుకున్నప్పుడు అప్పుడు వచ్చింది అది ఇల్లు ఏమో అనుకున్నా ఇంత పెద్ద ముచ్చటైతే తెలియదు అరే లాస్ట్ రోజు లేదు చూస్తే తలుపు లేని తెరిపెట్టున్నాయి సోయ్లేకుండా పంది పన్నట్టు పన్నాడు నీ అమ్మ కాలారా చప్పుకొని ఏం మనిషో ఏమో పండేటప్పుడు తలుపు కూడా మూసుకునే సోయలే ఆ ఈయని బి త్రిముఖం సేపు అవుతాను రై ఎస్ఐ సార్ పిలుస్తాడు సరే అవును కానీ మొన్నటిదాకా మీ తమ్ముడు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని బాగా తనలాడింది కదే ఇంత ఎట్లా కట్టిండే బావా నే ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు ఆ బంగారం మీ తమ్ముడే చూసి అనిపిస్తుంది బావా ఏం మాట్లాడుతున్నావురా దాకా పైసల కోసం మస్తుది అల్లాడెండు కింద మీద మళ్ళా సడేన్లు ఏమైందో తెలియదు అప్పుడు మ్యాడర్ క్లియర్ అయిందన్నాడు అరే అన్ని పైసలు ఎడికి వెళ్ళిచ్చినవరా అంటే సప్పుడు ఎత్తులేడు ఏమన్నా అంటే తర్వాత చెప్తా అంటుండు అసలు నీకు ఎందుకు అంటుండు నీకు నాకు తెలియకుండా అని పైసలు ఇచ్చి చూడవడు బావా అరే నేనేమన్నా తప్పు మాట్లాడినారా తప్పు తప్పేం లేదు అంతకుముందు ఎన్నిసార్లు పిలిచినా కానీ దావత్ ఖర్చుతో కాదు ఆ పది రోజులు మాత్రం ఆయనకి ఎన్ని పనులు పెట్టుకొని వచ్చిండు బావా అని ముఖంలో కొంచెం కూడా అప్పు కడదామని టెన్షన్ లేదు బావా బావా పైసా అనేది మనిషిని ఎంతకైనా దిగదారుస్తుంది ఇక నేను చెప్పే కాడికి చెప్పినా తర్వాత నేను అరే అరేసా సరం బాబు అవునే మీ బామారిది ఎప్పుడు అడిగినా పని చేస్తా పని చేస్తా అంటాడు అసలు ఇంత ఆడేం చేస్తాడరా ఎన్నడాబడి పని చేసే ముఖమేనా రా అంది తాగుబోతున్నా కొడుకు ఎప్పుడు చూసినా ఆని గిలికి ఈ పేకట్ ఆడతాడు తాగుతాడు తింటాడు పంటాడు అని నువ్వేమని అనుకున్నా ఒక విషయం చెప్తావు నాకెందుకు ఈ సత్తిగా మీద ఫుల్ డౌట్ కొడుతున్నా వాడు దుబాయ్ లో పని చేస్తున్నా అంటాడు గానీ వాడు ఏం పని చేస్తాడు ఎంత సంపాదిస్తాడో చెప్పాడు గానీ పైసలు ఖర్చు పెట్టాడు అరే అంతెందుకు మొన్న పది రోజులు తిని తాగినాం కదా మమ్మల్ని ఒక్క పైస కూడా ఖర్చు పెట్టి వేయకుండా పుట్నాల బుక్ మొత్తం వాడే ఖర్చు పెట్టి అవును నన్ను కూడా ఒక రూపాయి అరే నా అవసరానికి పైసలు అడిగితే రూపాయలు లేదన్నా అంటే నాకు నాకీలేదు కాదు చెప్తానా అన్నా పైసా విలువ తెలిసినోడు కష్టపడి సంపాదించినోడు ఎవరు ఇట్లా ఖర్చు పెట్టాడు అన్న ఖచ్చితంగా అది ఇని పని అన్న అరే సీను ఎస్ఏ సార్ ఏమన్నా అంటే అన్నారనుకుంటారు కానీ మీరట్టి ఎడ్డోళ్ళు సార్ ఎవరిని పడితే వాడిని గుడ్డిగా నమ్ముతారు అసలు ఇప్పుడు లోపల పోయినాడు ఎవడు సార్ మీ సుట్ట పోడా పక్క పోడా నాకు తెలిసి ఆడే పైసలు అవసరం ఉండి తీసుంటాడు ఎంతైనా మీరు మీరు ఒకటే రక్త సంబంధం మిమ్మల్ని మీరైతే మోసం చేసుకోరుగా మా దగ్గర మనం ఎంత కాదనుకున్నాం మనోళ్ళు మనోళ్లే బయటోడు బయటోడు ఉండరా ఇదే నిజం సార్ పిలుస్తుండి పో పోలీసులు దండం అయ్యా ఇన్ని రోజుల సంధి బీరువా తలాలు నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలియదు అనుకున్నా ఏ ఇండ్ల పనిచేస్తున్న అసలు నమ్మొద్దు అవురా గిన్ని రోజుల సంధి ఉంటుంది కదా మరి ఒక్క ముచ్చట అమ్మా గిట్ల తాళాలు పడ్డాయి నేను చూసిన అని చెప్పిందా గట్లాడదాన్ని ఎట్లా నమ్మంటావు నీకు గుర్తున్నదా మీ ఇంట్లో పనిచేసే కంటే ముందు వేరే ఇంట్లో చేసేటప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ గిట్లనే దొంగతనాలు అయినాయి ఎప్పుడైతే దీని తీసేసిర్రో గప్పటి నుండి ఇంట్లో గిది పోయిందని ముచ్చటే ముచ్చట నువ్వేమో గొసం తీసుకొచ్చి పండ్లా పెట్టుకుంటు తాళం చెత్తలేడు నే దానికి తెలుసు నువ్వు తానానికి పోయినప్పుడు బుద్దింటున్నప్పుడు బీరులకే అట్టుకుని తీసుకుని పుట్టుకునేసుకుంటాయి ఏ పాడు చెప్పు పది నిమిషాల పని పది నిమిషాల ఇంటికి అవురా అప్పుడప్పుడు నా జోపు కూడా పైసలు పోతుండే ఇంకా నేను ఎప్పుడంత పట్టించుకోలే ఈ బౌరూపుల్లే లంగేషం వేసి ఉంటది చిన్న సార్ పిల్లోడా మీరు అందరు కలిసి గౌరవం బాగా చేస్తున్నారు వాడిని అస్సలు భయం లేకుండా అన్న వాడికి ఇంత లేడు అని కథ పెద్ద బండి ఐఫోను సోకుల అన్న ముందు వాడు అడిగినా అని ఉనిచ్చి బంజయ్ మరీ అధ్వానం తయారవుతున్నాడు మొన్న మధ్యలో బండేది అని అడిగితే కి ఇచ్చినా అన్నాడు బండి సర్వీసింగ్ కిస్తే రెండు రోజులు మూడు రోజులు ఉంచుకుంటాడు కానీ ఇరవై రోజులు ఉంచుకుంటాడా బావా నాకు వాడు బెట్టింగ్ నేను బండి ఉంటాడు దాన్ని నియనికే ఈ లంగేషం వేసి ఉంటాడు ఎస్ఐ సారే అని గురించి గంతగానం చెప్పిండంటే ఇక చూసినావా అని ఎట్లున్నాయో బాబా నీకు అర్థమైతే లేదు కూరగాయలు ఎట్లా తయారైతుండో చిల్లర చిల్లర పనులు చేస్తారు బెట్టింగ్ పేర్ల మీద దేనికైనా తెగిస్తారు తెలుసా అరే ఏం ఫ్యామిలీ రమ్మ ఇది అందరు హౌలగా ఉన్నారు అరే మీ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందిరా అరే నా ఇన్నేళ్ళ సర్వీస్ లో ఎన్నో చిల్లర కేసులు చూసినారా భయ్ మరి గింత అధ్వానమైన కేసు మాత్రం చూడలేరా భాయి నేను కానీ మిమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చిందిరా మీ దాంట్లోనే ఎవరో చాలా తెలివిగా దొంగతనం చేసి ఉట్టే తప్పించేసుకుందామని ఆలోచిస్తున్నారు సూడు పెద్ద మనిషి మంచిగా ఆలోచించి నువ్వైతే కేసు ఫైల్ చేయి ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత నా స్టైల్లో నేను ఎంక్వైరీ చేసి చూపిస్తా ఇలా దొంగ ఎట్లా దొరకడం నేను చూస్తా పూజ ఒక్క రోజులు రోజులు పెళ్ళాం ఊరికి పోతే తాగి తందనారడి కొంపంతా నాశనం చేసిండ్రు పోయేటప్పుడు ఒకటికి వంద సార్లు చెప్పిన ఇల్లు పైలం జర జాగ్రత్త రోమ రోమ రామ చెప్పి చెప్పి నా నోరు ఖరాబ్ అయింది గాని ఈ మనిషికి ఇంత కూడా లేదు ఇంతా గుడి కగ్గిల అమ్మా ఏదో మాడిపోతుందే అయ్యో దుడ్డో దీన్ని కూడా బరేలేక వన్నావు గట్ట పోయి పోయి పనిచేస్తే తప్పై తాది ఎప్పుడు చూసిన ఫోన్ తలకాయలు పెట్టి ఏదో గెలుగుడు కావాలి సోకులు కావాలి అవునద్దు కానీ నా బిడ్డ సంటి బిడ్డ ఎప్పటికీ పుట్టద్దు ఒక్క పని శాంత కాదు గాడ గాడబెట్టవు ఇగో ఇట్లా తయారైతే తెలిస్తే గప్పుడే నోట సంపుతుంటి చంపుతుంటే అయ్యంతే పోరగాలంది ఒక్క పైస కాదు రెండు పైసలు కాదు తలుసుకుంటేనే పానం పోతుంది ఈ అనువు చేసిన ఘనకార్యానికి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం అవుతుంది ఇగో నువ్వేం చేస్తావో నాకు తెలియదు కేసులా పోరగాళ్ళ పేరు ఉండకూడదు ఇనవడతాందా అది కూడా నాకు చెప్పను నన్ను మాత్రం నాకు తెలియదా అయ్యా నీకే అంద అన్ని అయ్యా కదా గీ దాకా పట్టుకొచ్చే ఓ ఉడి ఎందుసేప్ పద్దు నుంచి కూడా వద్దు చెప్పనా ఏ ఆకులం చేయ ఒక ముక్క మంచిది పడక నేను నేర్చుంటే ఏంది నీళ్ళు వెళ్ళి అరే పోలీస్ కేసు అయినాక పోలీసు వాళ్ళు ఇంక్విరీస్ కొట్టారు గారు ఏంది కొటరా కోలా కొల్లంతా అలా కొడతారు విన్నావా అరే తప్పు కొడతారు ఓరి పిసోడా పోలీసు ఎంక్వైరీ అంటేనే పొట్టు పొడి కొట్టు ఒకవేళ నువ్వు నిజంగానే తప్పు వేయకున్నా గానీ నీ అంతా నువ్వే తప్పు వేసినా ఒప్పుకోన దండి దెబ్బలు కొడతారు ఏ మనం చెప్తాం కదా ఖర్చు కాదు గిట్లని అవ్వా మనం పోయే చెప్తే ఇనంత అంత ఉంటుందిరా లోపాలు తీసుకపోయినా దంచుడే దంచుడు ఏ చెప్తడు చెప్పరా ఎట్లా అంటే వాని బావకు ఇంట్లో ఇవ్వలేదు అని చెప్పి ఫోన్ చేసి చెప్పింది మందిని అందరిని వేసుకొని వాళ్ళ బావాళ్ళ ఇంటికి తీసుకుపోయింది ఎవడరా పది రోజుల నుంచి అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టుకుంటా అందరికి ఎవడరా ఈడే మరి అన్ని చేసినోడే కదా పక్కగా అవుతాడు ఏ ఫోర్ ఏ త్రీ అవుతాడు నేట చెప్ప రో నీ పద్దలు వాషింగ్లో అయితే బిడ్డో జల భద్రం అరే ఏ లారికినా కార్కినా తలకాయ పెట్టి పలగొట్టుకుని అయ్యం కానీ ఈ పోలీసులతో దెబ్బలు పడదురా ఒక్కసారి అంటే సంసారం పని చేయకుండా పోతావురో ఆడికి ఆడ పెన్లా మా పిల్లలు సంవత్సరం చేయడానికి ఎత్తు పడతా